నమస్తే. సినీ నటీనటులు సుకుమారంగా ఉంటారని చెబుతారు. వాళ్ళు ఎప్పుడూ ఏసీలో ఉండటం, స్టార్ స్టేటస్ ఉన్న వారికి షూటింగ్ సమయాల్లోనూ ప్రత్యేక సదుపాయాలు ఉండటం వలన వారు పెద్దగా కష్టపడకుండా సుకుమారంగా ఉంటారు. ఈ సుకుమారమే ఇప్పుడు పవన్ ప్రచారానికి ఆటంకం కలిగించింది. పిఠాపురం ప్రచారంలో ఉన్న పవన్ అనారోగ్యం బారిన పడ్డారు. జనసేనాని జ్వరంతో పాటు దగ్గుతో బాధపడుతున్నారు. పిఠాపురం సభ తర్వాత పవన్ కళ్యాణ్ నీరసపడ్డారు. ఎండలు తీవ్రంగా ఉండటం వల్లే ఆయన అస్వస్థతకు గురైనట్లుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ నీరసంగా ఉండటంతో ఆయన తదుపరి ప్రచార కార్యక్రమాన్ని వాయిదా వేసుకుని హెలికాప్టర్లో హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్లోనే వైద్య పరీక్షలు చేయించుకున్నారు. పవన్ కళ్యాణ్ వేసవి తీవ్రత కారణంగానే నీరసపడ్డట్లుగా జనసేన పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ ఆరోగ్యం విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పినట్లుగా తెలుస్తోంది. స్వల్ప అస్వస్థతకు గురైన కారణంగా వాయిదా పడ్డ పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం తిరిగి త్వరలోనే కొనసాగనుంది. పవన్ కళ్యాణ్ తదుపరి పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ ను జన సైనికులు ఖరారు చేసే పనిలో ఉన్నారు. అయితే ఒక్కరోజు ప్రచారంతోనే నీరసపడితే రాబోయే రోజుల్లో ఎలా తట్టుకుంటారు? తన పార్టీకి చెందిన అభ్యర్థుల కోసం ఎలా ప్రచారం చేస్తారని ప్రత్యర్థులు సెటైర్లు వేసుకుంటున్నారు. ఇలాగైతే జనసేన పార్టీ మాత్రమే కాదు, కూటమి పార్టీలకు గట్టి దెబ్బ తగిలే అవకాశం లేకపోలేదని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. జన సైనికులు మాత్రం త్వరలోనే తిరిగి ప్రచారం చేపడతారని, ఈసారి ఎన్నికల్లో కూటమి పార్టీలు గెలుపు కోసం కృషి చేస్తారని చెబుతున్నారు. అయితే మండు వేసవిలో పవన్ ఏ మేరకు ప్రచారం చేస్తారు అనేది కీలకంగా మారింది. కనీసం ఒక్కరోజు ఎండలో తిరగకపోతే రాబోయే ఎండలను ఎలా తట్టుకుంటారు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇక స్థానికంగా హాస్పిటల్స్ ఉన్నా ప్రత్యేకంగా హెలికాప్టర్లు హైదరాబాద్ పోవడంపై సెటైర్స్ వినిపిస్తున్నాయి. 70 ఏళ్లు పైబడిన బాబు రోజుకు 3 సభల్లో పాల్గొంటూ ఎండలను లెక్క చేయకుండా ప్రచారం సాగిస్తున్నారు. జగన్ సైతం బస్సు యాత్ర ద్వారా ప్రజల్లో ఉంటున్నారు. పవన్ మాత్రం ఒక్కరోజు వేడి తట్టుకోలేకపోయారు. సినీ నటుల పరిస్థితి ఏంటో ఇది స్పష్టం చేస్తోంది. ఇక అక్కడే ఉండి రెస్ట్ తీసుకొని క్యాడర్లో భరోసా నింపకుండా హైదరాబాద్ వెళ్లారు. అక్కడే సొంత ఇల్లు ఉన్నా హైదరాబాద్ పోవడంపై వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. అయితే ఏదేమైనా ఆరోగ్యం కాపాడుకోవడం కీలకం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం సరిగా ఉంటేనే తర్వాతైనా ప్రచారం చేయగలుగుతారు. అందుకే ఆరోగ్యం విషయంలో విమర్శలు చేయడం కరెక్ట్ కాదనే వారు ఉన్నారు. ఇక మండు వేసవిలో ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా నాయకులకు, కార్యకర్తలకు ఈ ఎండలతో పాట్లు తప్పవు. అందుకే ఆరోగ్యం కాపాడుకుంటూ ప్రచారం నిర్వహించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.